Hi, hello, welcome to Indian Knowledge University. మనకు CONSTABLE అభ్యర్థులకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో మనం దాని గురించి చూసుకుంటే మనకు రేపటి నుంచి కానిస్టేబుల్లకు శిక్షణ అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. సో ఇందులో మనకి మొదటి దశలో 9333 మందికి TRAINING అయితే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 28 శిక్షణ కేంద్రాలు సిద్ధంగా ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి అవుట్డోర్ మరియు ఇండోర్లో కొత్త కోర్సులు ప్రారంభిస్తున్నట్టుగా మనకు పోలీస్ TRAINING విభాగం ఐజీ మనకు అభిలాష బిస్తూ మనకు పేర్కొనడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు CONSTABLE ఉద్యోగాలకు ఎంపికై నియామక పత్రాలు అందుకున్న వారికి ఈ నెల 21 నుంచి అధికారికంగా శిక్షణ ప్రారంభం కానున్నట్టు మనకు పోలీస్ TRAINING విభాగం పేర్కొంది. మనకు మొత్తం 28 కేంద్రాల్లో శిక్షణ ఉంటుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇందులో రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీతో పాటు టీఎస్ఎస్పీ బెటాలియన్లు, అదేవిధంగా పోలీసు శిక్షణ కళాశాలలు పీటీసీలు, మనకు జిల్లా శిక్షణ కేంద్రాలు డిటీసీలు, అదేవిధంగా నగర శిక్షణ కేంద్రాలు సిటీసీలు ఇందుకు సిద్ధమయ్యాయంటూ ఆమె వివరించడం జరిగింది. మనకు రాష్ట్రంలో 11,000 మందికి మాత్రమే శిక్షణ ఇచ్చేందుకు ఆయా కేంద్రాల వసతులు ఉండటంతో మొదటి దశలో మనకి 9333 మందికి మాత్రమే మనకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందంటూ వివరించడం జరిగింది. మిగిలిన వారి శిక్షణకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తేదీలతో సహా మనకు త్వరలోనే వెల్లడిస్తారంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీసు అకాడమీలో ఇప్పటికే 500 మంది ఎస్ఐలు శిక్షణలో ఉన్నారు. మరో 653 మంది మహిళా కానిస్టేబుళ్లకు శిక్షణ ఇవ్వనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వరంగల్ పీటీసీలో 1000 మంది సివిల్ కానిస్టేబుళ్లకు, అదేవిధంగా మేడ్చల్ పీటీసీలో 400 మంది ఏఆర్ మహిళా కానిస్టేబుళ్లకు శిక్షణ ఇవ్వనున్నట్టు మనకు ఏడీజీ అభిలాష బిస్తూ మనకు పేర్కొనడం జరిగింది. మహిళలకు అసౌకర్యం లేకుండా మౌలిక వసతులు పూర్తి స్థాయిలో సమకూర్చినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా TRAINING అభ్యర్థులకు సంబంధించి కొన్ని వివరాలు చూసుకుంటే కొత్తగా పోలీసు ఉద్యోగ బాధ్యతలు తీసుకునే వారికి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సమర్థ శిక్షణ అందించేందుకు ఇండోర్ మరియు అవుట్డోర్లో కొత్త కోర్సులు ప్రవేశపెట్టినట్టు మనకు పేర్కొనడం జరిగింది. ప్రత్యేకంగా సైబర్ నేరాల నివారణకు, అదేవిధంగా నార్కోటిక్ కేసుల నియంత్రణకు ప్రత్యేక కోర్సులు ప్రవేశపెడుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఇందులో స్విమ్మింగ్ మరియు driving, disaster management, personal and health management వంటి కొత్త కోర్సులను కూడా చేర్చినట్టు మనకు పేర్కొనడం జరిగింది. ప్రతి 30 మంది బ్యాచ్కు ఒక హెడ్ CONSTABLE, అదేవిధంగా ఆర్ఎస్ఐ అందుబాటులో ఉంటారంటూ శిక్షణ గురించి కొంత సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ శిక్షణను వీరితో పాటే మొదలుపెట్టేందుకు కసరత్తు చేస్తున్నట్టు కూడా మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. టీఎస్ఎస్పీ CONSTABLE సంబంధించి ఏపీ మరియు కర్ణాటకలోని పోలీస్ అకాడమీలకైతే ప్రభుత్వం అయితే లెటర్ రాయడం జరిగింది. వారి నుంచి కనుక అనుమతి లభిస్తే వీరితో పాటే వారికి కూడా శిక్షణ ప్రారంభమవుతుందంటూ మనకు ప్రధానంగా అయితే న్యూస్ రావడం జరిగింది. ఇది మనకు కానిస్టేబుల్కి సంబంధించి కొంత సమాచారం. ఇదే విధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.